నమస్తే అండి, నేను rajak. నిజాలు ఏంటో తెలుసుకోకుండా అడ్డగోలుగా సోషల్ మీడియాలో మనకు ఒక ట్విట్టర్ అకౌంట్ ఉంది, దానికి వెరిఫై బ్యాడ్జ్ ఒకటి తీసుకున్నాం. ఆ ఎలన్ మస్క్ ఎలా ఏదో విధంగా మనకి కొంచెం బూస్ట్ అయితే ఇస్తున్నాడు. ఇంకేముంది, మనం రాసిందే వార్త అనే విధంగా కొంతమందికి సాగుబాటు అయితే అవుతుంది. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నిన్నంతా నిన్నటి నుంచి అనమాట, ఏంది గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి రోడ్డుకి ఒక టోల్ గేట్ పెడతాడు, లేదంటే ప్రతి అసలుకి సిటీలో వచ్చే ప్రతి రోడ్డుకి ఒక టోల్ గేట్ పెడతాడు, రోడ్డు వేసిన ప్రతి రోడ్డుకి టోల్ గేట్ పెట్టేస్తాడు pawan kalyan అన్నట్లుగా ఒక ప్రచారాన్ని అయితే తీసుకొచ్చినారండి. సోషల్ మీడియాలో అది ఒక దరిద్రపు కొట్టి ప్రచారం చేస్తున్నారు. తన కష్టార్జితాన్నే కొన్ని వేల మందికి పంచేటోడు ప్రజల దగ్గర నుంచి వాళ్ళ రక్తాన్ని పిండుకోవాలనుకుంటాడా? తన కార్యకర్తలకు ఇబ్బంది వచ్చింది, వాళ్ళు లైఫ్లో జరగకూడదు జరిగితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ఐదు వందల రూపాయలు ఇన్సూరెన్స్ కట్టించి తన సొంత కష్టార్జితాన్ని ఇంకో పదిహేను వందలు వేసి కార్యకర్తకి ఇన్సూరెన్స్ కట్టిస్తున్నాడు, కార్యకర్త కుటుంబాన్ని పోషించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రజల రక్తాన్ని జలగలాగా పీల్చి పిండాలనుకుంటాడా? కొంచెమైనా సిగ్గుచేరం ఉండాలి కదా. వింతైన విషయం ఏంటంటే, ఇదే pawan kalyan గారు వాడాలనుకుంటే తనకి ఏదైతే క్యాంపు కార్యాలయం ఇచ్చినారో అక్కడ వసతులు సరిగ్గా లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేదు. ఏమన్నాడు pawan kalyan? నా డబ్బులతో నేను తయారు చేయించుకుంటా, నాకు అవసరం లేదు ప్రభుత్వ సొమ్ము. అదేవిధంగా అసెంబ్లీ సెషన్స్కి వెళ్ళినప్పుడు లేకపోతే మా ఎమ్మెల్యేగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి శాలరీ వచ్చింది కాబట్టి ఆ శాలరీ కూడా నాకు వద్దని చెప్తున్నాడు. అలాంటోడు ప్రజల మీద గుదిబండ పెట్టి టోల్గేట్లు వసూలు చేయించి వాళ్ళ రక్తం జలగ మాదిరి పీల్చాలనుకుంటాడా? రాయడానికైనా కొంచెం సిగ్గుండాలి కదండి. ఎందుకంటే ఇదంతా ఇప్పుడు చెప్తుంది, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో సరే వైసీపీ పార్టీ కార్యకర్తల ఆర్తనాదాలు అవి సర్వసాధారణం, ఎందుకంటే వాళ్ళ ఓటమి అలాంటిది. సో కొంతమంది నెక్స్ట్ లెవెల్కి పోయి కామెంట్లు చేస్తున్న నేపథ్యంలో వాళ్ళ మీద కేసులు కూడా పెడుతున్నటువంటి పరిస్థితి. అయితే కొన్ని వెబ్సైట్లు కావచ్చు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కావచ్చు, వీళ్ళు కూడా పని కట్టుకొని నిజానిజాలు ఏంటో తెలుసుకోకుండా, నేను చెప్పినా కదండి, ఒక ఆర్మీ ఆఫీసర్ అధికారి గోడ కూల్చితే నేను డైరెక్ట్ అటాక్ చేయకుండా అసలు కథ ఏంది, ఎందుకు కూల్చినారు, కూల్చడానికి గల కారణాలు ఏంటి, మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత రియాక్ట్ అవుతున్నాం. అది ఒక విధానం. అలా కాదు, మనం ఒక ఫేక్ న్యూస్ని సృష్టిద్దాం. ఇప్పుడు chandrababu నాయుడు గారి దగ్గర నుంచి ఎక్కడైనా మేము గ్రామాల్లో ప్రతి చోట రోడ్డుకు ఒక టోల్గేట్ పెడతామని చెప్పారా? లేదు. నారా లోకేష్ గారు ఎక్కడైనా సరే మేము రోడ్డుకు ఒక టోల్గేట్ పెడతామని చెప్పారా? లేదు. లేదు. వైసీ టీడీపీ పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ఒక్కరైనా బయటకు వచ్చి pawan kalyan గారు ఈ విధంగా టోల్ గేట్లు పెట్టాలని ప్రతిపాదించారని ఎవరైనా చెప్పినారా? లేదు. కానీ మీ వెబ్సైట్లో కావచ్చు, మీ ట్విట్టర్ అకౌంట్లో కావచ్చు, మీ యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, ఏ విధంగా వార్త రాస్తారు? ఎవరో ఉత్తరాంధ్ర నవ్వు అంటే ట్విట్టర్ అకౌంటు, దీనికి సంబంధించి Andhra Pradesh government fake fact check దీనికి సంబంధించి క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది, ఇది ఒక ఫేక్ న్యూస్ అని చెప్పేసి. ఇదే అంశంపై జనసేన పార్టీ శతాగ్ని కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. సో ఎంత సిగ్గు లేకపోతే ఇంత దుర్మార్గంగా అసలుకి ఎలాంటి ఎలిగేషన్ చేస్తున్నారు? ఒక విధి విధానం ఉండొద్దా ఏంది? ఒక విధి విధానం ఉండొద్దా ఏంది? Pawan Kalyan deputy C M Pawan Kalyan propose to toll system for village roads అంట. Rural roads to be developed with private partners by collecting tolls from public అని చెప్పేసి. ఇంత దుర్మార్గమా, ఇంత నీచమా, ఇంత ఇంత కుసంస్కారంగా బతుకు బతుకుతారా? చివరాఖరికి ఏం చెప్పిందంటే జనసేన పార్టీ శతాగ్ని, fake alert, fake news alert, తప్పుడు వార్తలు తప్పుడు ప్రచారం చేస్తూ తప్పుడు వార్తలు తప్పుడు ప్రచారం చేస్తూ ప్రభుత్వంపై బురద జల్లుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ అనుబంధ బ్లూ మీడియా గత ఐదు సంవత్సరాల దుర్మార్గపు పాలనను ప్రశ్నించలేక వారికి అనుకూలంగా వ్యవహరించి ఇప్పుడు కూటమి ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతినేలా ప్రవర్తిస్తుంది ఉత్తరాంధ్ర నవ్వు అంటూ వాళ్ళ ట్విట్టర్ అకౌంట్ను జనసేన పార్టీ శతాగ్ని ట్వీట్ చేయడం అయితే జరిగింది. నీ దగ్గర ఏం సోర్సెస్ ఉందని రాసినావు, ఎవరు చెప్పినారు, pawan kalyan గారు ఎక్కడ మాట్లాడినారు? ఈ ఉత్తరాంధ్ర నవ్వు అనే దాని మీద సామాన్యుల మీద నెత్తి మీద మరో బండరాయి, గ్రామ మండల స్థాయిలో టోల్స్ ఏర్పాటు చేయాలని ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి నిర్ణయం, ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ విధానంలో రోడ్లకు టోల్స్ వసూలు చేసి వసూలు కాదు వాసులు చేసి రహదారులు వేయాలి అని నిర్ణయించారని అంటున్నారు అంటున్నారట. మరి ఇది ఎక్కడి నుంచి దొరికిందో మనోడి గారు నాకైతే తెలియదు. ఈ ఆర్ ఈ ఆర్థిక సపోర్టు కోసమే గ్రామ మండల స్థాయిలో టోల్ విధానం అమలు చేయాలని ప్రాథమికంగా నిర్ణయించినట్టు చెబుతున్నారు. ఈ తాజా సంచలన నిర్ణయం ప్రకారం ప్రతి పల్లె నుంచి మండల కేంద్రానికి, మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రానికి మధ్యలో టోల్స్ వసూలు చేస్తారు అని చెప్పేసి ఈ ప్రబుద్ధుడు వార్త రాయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు పదహారు గంటల క్రితం వెంటనే జనసేన పార్టీ ఆ శతాగ్ని మన కౌంటర్ అయితే ఇచ్చిందనమాట. పైపెచ్చు ఇప్పుడు మనోడు కవరింగ్ ఏంటంటే రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించిందంట, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్సీపీని ప్రశ్నించిందంట, ఇక ఇప్పుడు కూడా ప్రశ్నిస్తూనే ఉందంట ప్రభుత్వాన్ని. అయితే కానీ ముందులో టీడీపీని బీజేపీని చీకొట్టి ఆపై వారికి అమ్ముడుపోయిన టీం ఈ జనసేన శతాగ్ని టీం అంటూ మీరా మాకు నీతులు చెప్పేదంటూ ఈ ఉత్తరాంధ్ర నవ్వు అయితే మాట్లాడు ట్వీట్ చేయడం అయితే జరుగుతుంది. సో నేను మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి ఫేక్ ఎలిగేషన్స్ దగ్గర సోర్స్ లేకపోతే తప్పనిసరిగా వీళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే వీళ్ళు కంట్రోల్ అవరనమాట. జనసేన పార్టీ శతాగ్ని టీం వీళ్ళు ఏమంటున్నారు, ముందులో టీడీపీని బీజేపీని చీకొట్టి ఆపై వారికి అమ్ముడిపోయిన టీం ఈ జనసేన శతాగ్ని టీం అని జనసేన శతాగ్ని టీం అంట బీజేపీని టీడీపీని చీకొట్టి ఆడి వాళ్ళకి అమ్ముడిపోయారు అన్నట్లు వీళ్ళు రాశారన్నమాట. ఎక్కడ అమ్ముడిపోయారు, ఎలా అమ్ముడిపోయారు, గత ఐదు సంవత్సరాల పాటు మీ ప్రభుత్వమే ఉంది కదా ఉత్తరాంధ్రలో, దీనికి సంబంధించి నువ్వు సమాధానం చెప్పగలవా అని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు ప్రశ్నించడం అయితే జరుగుతుంది.
నీ దగ్గర ఏం వాస్తవాలు ఉన్నాయని చెప్పేసి ఈ రోజు నీ వార్త రాసినావు. ఎలా నీ దగ్గర ఎలాంటి సోర్స్ ఉందని చెప్పేసి ఈ వార్త రాసినావు. pawan kalyan గారు చెప్పినారా, నారా లోకేష్ గారు చెప్పినారా, chandrababu నాయుడు గారు చెప్పినారా, మంత్రులు చెప్పినారా, ఎంపీలు చెప్పినారా, ఎమ్మెల్యేలు చెప్పినారా, జనసేన పార్టీ టీడీపీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు ఎవరు చెప్పినారు, లెటర్ హెడ్ మీద ఏమైనా రిలీజ్ చేసినారా, ఏమైనా చేసినారా, నీ దగ్గర ఉన్నటువంటి సోర్స్ ఏంటి? ఇష్టారీతిన ఏంది పంచాయతీలోనంట, గ్రామాల్లోనంట, ప్రతి చోటంట టోల్గేట్ పెట్టేస్తాడంట, వసూలు చేసేస్తాడంట, దాని ద్వారా డెవలప్ చేస్తాడంట. ఏంది వార్తలు? పైపెచ్చి జనసేన శతాగ్ని టీము గాలి వార్తలు, గాలి పార్టీ, చిల్లర పనులు. ఆఖరికి ఆఖరికి ఇంత అడ్డంగా దొరికిపోయినా ఇంకా వాదిస్తున్నారంటే చీదరించుకోవాలో జాలిపడాలో అర్థం కావట్లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ గ్యాంగ్ అని చెప్పేసి మరో కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి. చెప్పండి. రాత్రి నుంచి సోషల్ మీడియాలో చూస్తున్నానండి, ట్విట్టర్లో భయంకరంగా ఒక ట్రోలింగ్ అనమాట. ఇది pawan kalyan వచ్చాడు, డిప్యూటీ సీఎం అయ్యాడు, రోడ్లన్నిటికంట టోల్ పెట్టే టోల్ గేట్లు పెట్టేబోతున్నాడంట, వీటి ద్వారా టోల్ వసూలు చేయబోతున్నాడంట, జనం రక్తం పీల్చబోతున్నాడంట అని చెప్పేసి విష్ట వచ్చేట్టుగా విష ప్రచారాలు సోషల్ మీడియాలో. పైపెచ్చు ఇలా నువ్వు తప్పుడు వార్త రాసావు అన్నందుకు నువ్వు టీడీపీకి బీజేపీకి అమ్ముడు పోయావు శతాగ్ని టీం అని చెప్పేసి మీరా మాకు నీతులు చెప్పేదని చెప్పేసి ఉత్తరాంధ్రలో ప్రశ్నించడం అయితే జరిగింది. మరి ఉత్తరాంధ్ర నవ్వు మీద జనసేన శతాగ్ని టీం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి, జనసేన పార్టీ ఎలాంటి తీసుకుంటుందో చూడాలి. ఎందుకంటే మరి మొన్నటి వరకు pawan kalyan ప్యాకేజ్ స్టార్ అన్నారు, మరి ఎలాంటి ఈ ఎలిగేషన్స్ అన్ని చేసినారు. సో ఒక్కడు కూడా ఐదు సంవత్సరాలు ఒక్కసారి కూడా నిరూపించలేకపోయినారు. ఇక ఇప్పుడు వచ్చేసి టీడీపీ బీజేపీకి శతాగ్ని టీం అమ్ముడుపోయిందని చెప్పేసి ఉత్తరాంధ్ర నవ్వు అనేవాడు ప్రచారం చేస్తున్నాడు. మరి దీనికి సంబంధించి జనసేన శతాగ్ని టీం కౌంటర్ ఇస్తుందా, వాళ్ళ మీద ఏమైనా కేసులు పెట్టించిద్దా, మేము ఎక్కడ అమ్ముడుపోయాం, ఎంత అమ్ముడుపోయాం, దేనికి అమ్ముడుపోయాం అని అడిగిద్దా లేదో చూడాలా. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని కనుక ఏంది రిషికొండ ప్యాలెస్ల దగ్గర నుంచి మనోడు చేసిన పంచాయతీలు మామూలు కాదు ఈ ఉత్తరాంధ్ర అనేవాడు. కాబట్టి ప్రతిదానికి కూడా జవాబు ఇవ్వాల్సిన టైంకి అయితే ఈరోజు శతాగ్ని అయితే వచ్చింది, ఇవ్వండి. ఇలాగే వీళ్ళని వదిలిపెడతా ఉంటే కనుక చివరాఖరి ప్రతిదానికి ఒక ఫ్యాక్ట్ చెక్ అని చెప్పేసి మనం ప్రతి దానికి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఏంది ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి ఆదేశంతో కాకినాడలో మూడు వేల ఐదు వందల చెట్లు నరికివేత. ఏం చెట్లు నరికేసినారు, ఏ చెట్లు నరికినారు అది కూడా చెప్పాలి కదా నువ్వు ట్విట్టర్లో. ఆ చెట్లు నరకమని pawan kalyan గారు ఎందుకు చెప్పినారు నువ్వు చెప్పాలి కదా, దేనికోసం నరకమన్నారు చెప్పాలి కదా. కోనోకార్పసే కదా అవి, దాని ద్వారా సమాజానికి నష్టం జరుగుతుందని చెప్పినారు కదా. ఇది ఇలాంటి ఇలాంటి పనికిమాలిన ట్వీట్లన్నీ వేస్తూ ఉంటే ఇలాంటి ప్రతిదానికి కౌంటర్ ఇచ్చుకుంటా పోతే కనుక చాలా అవుతుంది అనమాట కథ.
పర్యావరణాన్ని పరిరక్షించడమే జనసేన పార్టీలో ఉన్నటువంటి ముఖ్య సిద్ధాంతం అయితే, ఈ కోనోకార్పస్ చెట్లు, ఏడాకుల చెట్లు, వీటి కారణంగా అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయి రా బాబు అని చెప్తే ముప్పై ఐదు వేల చెట్లు pawan kalyan గారు నరకమని చెప్పారు. ఎందుకంటే వీటి ద్వారా శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి. అదేవిధంగా ఇది బాగా వాటర్ని కన్జ్యూమ్ చే తాగేసిద్ది అనమాట ఈ చెట్టు. సో అదేవిధంగా దీని నుంచి వచ్చేటటువంటి పుప్పొడి కారణంగా అనేక రకాల ఇన్ఫెక్షన్లు, చర్మ ఎలర్జీలు వస్తున్నాయి. ఇది చెప్పడం ఇది చెప్పడం అనమాట ఉప ముఖ్యమంత్రి pawan kalyan pawan kalyan గారి ఆదేశంతో కాకినాడలో ముప్పై ఐదు వేల చెట్లు నరికివేత. ఏ చెట్లు అక్కడ చెప్పాలి కదా, కోనోకార్పస్ అని పెట్టాలి కదా. ఏదో pawan kalyan గారు వేప చెట్టు నరకమన్నట్టు, రావి చెట్టు నరకమన్నట్టు, ఏ సమాజానికి ఉపయోగపడే చెట్లు, గానుగ చెట్లు నరకమన్నట్టు, ఏంది ఇది పత్యాపారాలు ఏంది చెప్పు, ఇంక్లూడ్ చేయి. కోనోకార్పస్ అని టైటిల్ పెట్టావు కదా, కోనోకార్పస్ చెట్లు నరకడం అన్నారు pawan kalyan గారు, ఎందుకంటే వాతావరణం దీనివల్ల పొల్యూట్ అవుతుంది, జనం ఇబ్బంది పడతారని చెప్పు. అప్పుడు ఒక విధానం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఇలాంటి పిచ్చి పిచ్చి ట్వీట్లు వేస్తే దానికి సరైన సమాధానం ఇవ్వకపోతే మాత్రం, ఇలాంటి వాళ్ళని మనం ఉపేక్షిస్తే మాత్రం రేపటి రోజున అత్యంత దారుణమైన స్థాయికి వెళ్ళడానికైతే అవకాశం అయితే ఉంటుంది.